Prabhuji, భగవంతుడు సచ్చిదానంద స్వరూపుడు అని మీరంటున్నారు, నిరాకారుడని మరికొంతమంది అంటున్నారు. అన్యమతస్థులు ఇదే అనువుగా తీసుకుని సచ్చిదానంద స్వరూపము అనేది లేదు, విగ్రహారాధన అనేది ఒక పెద్ద సిన్, కెఫిన్ అని భావిస్తున్నారు. దీని గురించి మీరు వివరించరా?
మనందరికీ రూపం ఉంది కదండి. ఈ లోకంలో మనం చూసినట్లయితే మనకి ఎప్పుడైనా సరే బ్రేక్ తీసుకోవాలన్నా సరే, ఎక్కడ బయటకు వెళ్ళాలన్నా సరే ఎక్కడికి వెళ్తాము? సుందరమైన ప్రదేశాలకు వెళ్తాము. సో నేచర్ బ్యూటీ అంటాము.
అవును.
సో ఈ లోకంలో if you observe, beauty అంటేనే ఒక రూపం. రూపం అనేది బ్యూటీకి ఇండెక్సింగ్ రూపం అనమాట. అలాంటిది ఈ సౌందర్యమే రూపం ద్వారా వచ్చినప్పుడు ఈ అంతటికి సృష్టికర్త అయిన వ్యక్తికి రూపం లేదు అంటే అది వినడానికి ఎలా ఉంది? నేను శాస్త్రం పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పట్లేదండి, లాజికల్గా ఆలోచించినా సరే. ఇప్పుడు మనందరికీ రూపం ఉన్నప్పుడు మనందరం ఎవరి నుంచి వచ్చామో ఆయనకి రూపం లేకుండా ఎలా ఉంటుంది? మొదటి పాయింట్. రెండో పాయింట్, లాజికల్గా ఆలోచించినా సరే ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే భగవంతుడు వ్యక్తి కాదు, ఒక శక్తి అంటారనమాట. అలా అనడానికి కూడా వాళ్ళకి ఒక కారణం ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి అన్నప్పుడు ఇప్పుడు చక్రధారిదాస్ అనే వ్యక్తి ఈరోజు ఇక్కడ ఈ స్టూడియోలో ఉన్నారు అంటే కింద టెంపుల్ హాల్లో లేరు. ఇప్పుడు ఎవరైనా వచ్చి నన్ను కలవడానికి వచ్చినప్పుడు సార్ ప్రభు గారు ఎక్కడున్నారంటే ఆయన ఇక్కడ లేరండి, స్టూడియోలో బిజీగా ఉన్నారు అంటారు. అంటే ఒక వ్యక్తి అన్నాక ఒక సమయంలో ఒక దగ్గరే ఉండగలరు, అంటే ఆయన పరిమితి.
అవును.
సో వాళ్ళు కొంతమంది ఏమంటారంటే భగవంతుడు సర్వంతర్యామి కాబట్టి ఆయన సర్వత్ర వ్యాప్తించి ఉంటాడు కాబట్టి ఒక దగ్గర ఉండడు, అలా చెప్తుంటారనమాట. కాబట్టి ఆయన వ్యక్తి అంటే is limited అంటారనమాట. సో కానీ ఈ అండర్స్టాండింగ్ తప్పది. ఎందుకంటే ఇది మన భౌతికమైన అవగాహన. ఒక భౌతికమైన పదార్థం ఒక సమయంలో ఒక దగ్గరే ఉంటుంది. కానీ భగవంతుడు నేను ఇందాక చెప్పినట్టుగా దివ్య మంగళ స్వరూపుడు చెప్తామన్నమాట. ఆయనకి రూపం ఉంటుంది, కానీ అట్ ఏ టైం ఆయన సర్వత్రా కూడా వ్యాప్తించి ఉండగలరు. అది ఆయనకి మాత్రమే సాధ్యం. శాస్త్రం కూడా చెప్తుంది, గోలోక ఏక నవసతి అఖిలాత్మ భూతం అని చెప్పి. భగవంతుడు తన ధామంలో ఉంటారు, అదే సమయంలో ప్రతి ఒక్క జీవి హృదయంలో కూడా ఉంటారని చెప్తారనమాట. సైమల్టేనియస్గా ఆయన విస్తరించగలరు, మనలా కాదు అది. సో జనాలు నిరాకారవాదులు అని చెప్పడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే భగవంతుడు మనము ఆయన వ్యక్తి అని చెప్పినప్పుడు ఆయన మనం పరిమితం చేసేస్తున్నాము అని వాళ్ళ బాధ. సో వాస్తవంగా భగవంతుడు నిరాకారుడు కాదా అంటే శాస్త్రంలో కూడా కొన్ని దగ్గర భగవంతుడు నిరాకారుడు చెప్పడం ఉంది. అది అంటే భగవంతుడిలో నిరాకారవాదం కూడా ఉంది, సాకారవాదం కూడా ఉంది. ఈ రెండు ఉన్న దీన్నే అచింత్య భేద అభేద అంటారు. Simultaneously one and different.
Okay.
అంటే ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇక్కడ మీరు ఒక ట్యూబ్లైట్ చూస్తున్నారు కదండి. సో ట్యూబ్లైట్కి ఒక రూపం ఉందా లేదా?
ఆకారం అవును ఉంది.
గుండ్రంగా ఉంది, ఆకారం ఉంది. ప్లస్ దాని లైట్ ఇప్పుడు ఈ రూమ్ అంతా విస్తరించి ఉంది. సో లైట్ ఉందంటే సోర్స్ ఆఫ్ లైట్ కూడా ఉండాలి.
అవునా కదా? ఆ సోర్స్ లేకపోతే లైట్ ఉండదు. కాబట్టి ఆ ట్యూబ్ లైట్ అనేది అది నిరాకారవాదంగా సర్వత్రా వ్యాప్తించి ఉంది, సాకారవాదంగా కూడా ఒక దగ్గర ఉందన్నమాట. సో రెండు ఉంటాయి. సిమిలర్గా భగవంతుడు తన యొక్క శక్తి ద్వారా నిరాకారవాదము ఒక వ్యక్తిగా కూడా ఉంటారనమాట. సో మనం పూజించేది వ్యక్తిని, అర్థమైంది కదండి. నా ఇప్పుడు అన్య మతస్థుల గురించి మాట్లాడదాము. వాళ్ళు ఏమని చెప్తారు? యాక్చువల్గా వాళ్ళకి ఇది పెద్ద అవకాశం అనమాట. ఓ భగవంతుడుకి రూపం లేదు కాబట్టి మీరు చెట్టును పుట్టని రాళ్ళను పూజిస్తున్నారు కాబట్టి ఆయన మీ ప్రార్థనలు వింటాడా, ఇదా అదా అని చెప్పి వాళ్ళని మన మతాలను అవహేళన చేసి కొన్ని ధర్మాలు ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళని కాఫీర్లు అంటారనమాట. అంటే వాళ్ళు భగవంతుని యొక్క పట్ల ద్రోహులు, వాళ్ళని మీరు ఏకంగా చంపేయవచ్చు అన్న అంత దూరం కూడా మాట్లాడతారు వాళ్ళు. సో దీని అందరి కారణం ఏంటి అంటే యాక్చువల్గా మన సనాతన ధర్మం గురించి మనకు తెలిసిందే. మన శాస్త్రాలు లక్ష లక్ష శ్లోకాలు అనమాట. 1 lakh lakh verses, 1 lakh into 1 lakh verses, అంటే ఒక ఛాంబర్ డిక్షనరీ కింద చూడొచ్చు.
ఓ.
అండ్ అన్య మత ధర్మాలు చూసినట్లయితే వాళ్ళ శాస్త్రము they are very small, వేరే ధర్మం ఒక సింగిల్ పుస్తకంలా ఉంటుందన్నమాట. అంటే మనము బయట చూసినట్లయితే ఛాంబర్స్ డిక్షనరీ అంటాము, పాకెట్ డిక్షనరీ అంటాము. పాకెట్ డిక్షనరీ ఎంత ఉంటుంది, ఛాంబర్ డిక్షనరీ ఎంత ఉంటుంది అనమాట, ఆక్స్ఫర్డ్ ఛాంబర్స్ డిక్షనరీ అని చెప్పి. సో పాకెట్ డిక్షనరీలో అంత ఇన్ఫర్మేషను ఇవ్వడం జరగదు. సిమిలర్గా అన్యమత ధర్మాలు మీరు చదివినట్లయితే we can see basic ఇన్ఫర్మేషనే ఉంటుందన్నమాట. అందులో గాడ్ is great అని ఉంటుంది, గాడ్ is your father అని ఉంటుందన్నమాట. భగవంతుడు నీ తండ్రి, భగవంతుడు గొప్పవాడు అని చెప్పి ఇలా ఉంటుంది. మనందరూ భగవంతుని అంశాలు అవి కూడా విరోధమేమి ఉండదు, సేమ్ సిద్ధాంతమే ఉంటుంది. అన్ని ధర్మాలు ఒకటే బోధిస్తాయి. కాకపోతే వాటిలోని చాలా చాలా లిమిటెడ్ ఇన్ఫర్మేషన్. అందులో భగవంతుని యొక్క రూపం గురించి ఆయన అసలు ఇన్ఫర్మేషన్ లేదు, ఆయన వ్యక్తి అనే విషయం ఇన్ఫర్మేషన్ లేదు, రూపం గురించి కానీ ఆయన యొక్క స్వభావం గురించి కానీ ఇవేమీ ఉండవు అనమాట అందులోని. సో తర్వాత కాలక్రమేణా ఏమయ్యంటే కొన్నిసార్లు అక్కడ ఉన్న వాళ్ళు కూడా సో భగవంతుడు రూపం గురించి లేదు కాబట్టి వాటి సొంత ఊహాజనితం జోడించి భగవంతుడు అంటే హీఈస్ the father కాబట్టి ఇప్పుడు ముసలాయ ఉంటాడు గడ్డంతో కర్ర పట్టుకొని, you can see. యాక్చువల్గా నేను ఆ పేరు చెప్పదలుచుకోలేదు, బట్ ఇంటర్నెట్లో మీకు దొరుకుతాయి. అంటే భగవంతుని ఒక రకంగా చిత్రీకరించారు. దాని పట్ల ఆ మత పెద్దలు ఆగ్రహించి, అరే భగవంతుడిని ఎలా చూపిస్తారా అంటే ఎలా చూపించాలి, ఆయన అంత హీజ్ the oldest person కాబట్టి ఇలాగే ఉంటాడని చెప్పి కొన్ని వాదనలు దిగాయన్నమాట. సో వాళ్ళంతా సింపుల్ ఏం చేశారంటే ఆయనకి రూపము లేదు, అండ్ ఆయనే రూపం గీసినవాడు కానీ పూజించినవాడు కానీ శిక్షార్హుడు అని చెప్పి అప్పట్లో ఆ రాజుల యొక్క సహకారంతో అలా రూల్ తయారు చేశారనమాట.
లేదు.
అది కానీ మన విషయంలో చూసినట్లయితే మన శాస్త్రాలు భగవంతుడు ఉన్నాడని విషయం మాత్రమే కాదు, అసలు భగవంతుడు ఎలా ఉంటాడు, ఆయన రూపం ఏంటి, వేణుం క్వనంత మరవింద దళాయ తాక్షం, భగవంతుడు వేణు వాయిస్తారు, త్రిభంగి రూపంలో ఉంటారు, బరహాపీఠం నటవరవటం, ఆయన పీతాంబర వస్త్రాలు ధరిస్తారు, ఇంకా నడుమికి ఇది కట్టుకుంటాడు. కృష్ణుడి గురించి కానీ రాముడి గురించి కానీ నరసింహ అవతారం గారి గురించి కానీ మొత్తము ఫుల్ డీటెయిల్డ్ డిస్క్రిప్షన్స్ ఉన్నాయి మనకి.
Right? Because our shastras are చాలా చాలా ఎలాబరేట్గా ఉంటాయన్నమాట. కాబట్టి మనము భగవంతుణ్ణి అలాగ అంతెందుకంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, ప్రాణప్రతిష్ఠ అని చెప్పాను కదా, మనము భౌతికమైన వస్తువు ద్వారా లో భగవంతుని పిలుస్తామని చెప్పాము.
అవును.
కానీ ఆ భౌతికమైన పదార్థం ఎలా ఉండాలి అంటే మనకు నచ్చినట్టు ఉండకూడదు. శాస్త్రం ఎలా చెప్పిందో ఎగ్జాక్ట్గా అలాగనే నువ్వు వాటిని చెక్కి అందులో భగవంతుని పిలవాలి. అంతేగాని మనకు నచ్చినట్టుగా చేసుకుంటే అప్పుడు సేమ్, అప్పుడు అది అపరాధం అవుతుంది అది, రైట్? సో శాస్త్ర ప్రమాణాలు, ఇప్పుడు శిల్పులు ఉంటారు భగవంతుడి విగ్రహాలు చెక్కేవాళ్ళు, వాళ్ళు నచ్చినట్టు చేయరండి, చాలా జాగ్రత్త చేస్తారు. ఒక రకంగా నాకు కూడా బాధేస్తుంది, ఎందుకంటే అన్య మతస్థులు ఎందుకైతే దీన్ని ఖండించారో, అంటే ఈ విగ్రహాలు ఎందుకు ఖండించారో కారణం ఇది, ఎవరికి నచ్చినట్టుగా వాడు ఊహించుకుంటే ప్రాబ్లం అని చెప్పి. మన ధర్మంలో కూడా ఇప్పుడు చూసినట్లయితే ఈ ప్రాబ్లం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎలా స్టార్ట్ అయింది? గణేష్ జయంతితోని. వినాయకుడు ఎలా ఉండాలని శాస్త్రం క్లియర్గా ఉంది, వక్రదండం అని చెప్పి చెప్పబడిన, సో కొంత బొజ్జగణపయ్య అంటారు, ఇది శాస్త్రం. కానీ ఈ రోజుల్లో గణేష్ చతుర్థికి వెళ్తే ఒక్కొక్క వినాయకుడిని ఒక్కొక్కలా చూపిస్తున్నారు, ఒక బ్యాట్తో చూపిస్తున్నారు, ఒక బాహుబలిలా చూపిస్తున్నారు. సో అది మాత్రము శాస్త్ర ప్రామాణికం కాదు, కాబట్టి అది ఒక రకంగా తప్పది. బట్ అదర్వైజ్ చూసినట్లయితే భగవంతుడు సచ్చిదానంద స్వరూపుడు అని మన మందిరంలో మనం భగవంతుని పూజిస్తాం. ప్రాణప్రతిష్ఠ చేస్తున్నప్పుడు శాస్త్రంలో ఎలా చెప్పబడిందో ఎగ్జాక్ట్గా మనం అలాగే చేస్తాం. అంటే స్వయంగా భగవంతుడు ధామంలో భగవంతుడు ఎలా ఉంటాడో నీ ఎదురుగా భగవంతుడే ఉన్నాడు. అది
బాగుంది గురూజీ. అయితే నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది గురూజీ. ఇప్పుడు మనం ఏదైతే ఈ అన్యమతస్థులు వారి గ్రంథాలను చూపించి అమాయకులైన హిందువులని ఆకర్షిస్తున్నారో, భగవంతుడికి ఆకారం లేదు, నిరాకారుడు అని చెప్పి, దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
దాన్ని మనం ఎక్కడ సమర్థిస్తున్నామండి? సో దానికి సమస్య సింపుల్. వేరే ధర్మాల వాళ్ళు వారు తమ శాస్త్రాలు అవి అసంపూర్ణం కావచ్చు, కానీ వాటి మీద వాళ్ళకి చాలా చాలా గౌరవం ఉంది. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా చూసినట్లయితే వంట ఆ గంధం ఖచ్చితంగా ఉంటుంది, ప్లస్ చదవమని ప్రోత్సహిస్తారు. కానీ మన ధర్మంలో సనాతన ధర్మం గొప్ప చెప్పుకుంటున్నాం, కానీ ఏ తల్లిదండ్రులు కూడా ఇంట్లో భగవద్గీత పిల్లలు చదివితే భయపడుతున్నాడు, చాలా ప్రోత్సహించడం పక్కన పెడితే. సో కాబట్టి మన హిందువులు ఎలా తయారంటే వాట్సాప్ వీరులు అనమాట. మన వీరత్వం సూరత్వం వాట్సాప్లకే పరిమితం అయిపోతుంది. వేరే వాళ్ళు మనల మీద ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు చెప్పుకుంటున్నాం, కానీ ముందు మన ధర్మాన్ని మనం కాపాడుకుంటే, మన పిల్లలకి మనం ప్రోత్సహిస్తే, మనం వేరే వాడి గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రోడక్ట్కి మించిన ప్రోడక్ట్ ఇంకోటి లేదు. కాబట్టి నేను ఎప్పుడు వేరే వాళ్ళ గురించి, వేరే మతాల ధర్మాల గురించి ఆలోచించను. నేను మన ధర్మం పట్ల మనకి నిబద్ధత ఉండాలి. ప్రతి హిందువులో కూడా we should feel self esteem and pride, అది పెంపొందించాలి, దాని వైపు మనము ఆలోచించాలి.